పన్నీర్ షవర్మాని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈస్ట్ యూజ్ చేశాను, ఇన్స్టంట్ డ్రై ఈస్ట్ అనమాట. ఇదైతే వామ్ వాటర్లోనే కలపాలి, అప్పుడే డ్రై ఈస్ట్ అయితే యాక్టివ్ అవుతుంది. మీరు యాక్టివ్ డ్రై ఈస్ట్ యూజ్ చేసినట్టయితే డైరెక్ట్గా అయితే మైదా పిండిలో వేసి అయితే కలిపేసుకోవచ్చు. నేనైతే ఇలా వామ్ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక కప్పు అంటే 250 గ్రామ్స్ అయితే మైదా పిండి వేసేసి పిండిగా అయితే కలుపుకున్నాను. లైక్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే మైదా పిండితో అయితే పిండి కలుపుకొని ఒక 2 అవర్స్ అయితే ఈ పిండికి రెస్ట్ అయితే ఇచ్చేసారనమాట. ఈ పిండికి ఇంకా 2 అవర్స్ అయితే మనం రెస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా లోపల స్టఫింగ్ కోసం మనం అయితే పన్నీర్ని గ్రిల్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం 2 స్పూన్ల పెరుగులో 1 స్పూన్ మిరియాల పౌడరు, 1 స్పూన్ ధనియాల పౌడరు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గరం మసాలా వేసి తగినంత ఉప్పు, తగినంత కారం వేసిన తర్వాత 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చివరిగా 1 స్పూను ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత నేనైతే 100 గ్రామ్స్ దాకా అయితే పన్నీర్ని అయితే తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా అంటే స్లైసెస్గా కట్ చేసేసి ఈ మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాలో ఇవన్నీ వేసేసి బాగా కలిపేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల మసాలాలన్నీ కూడా పన్నీర్కి అయితే బాగా పడతాయి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన కీరదోసకాయల్లో ఒక 2 స్పూన్ల దాకా వెనిగర్ వేసి తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పంచదార వేసి వాటర్ అయితే పోయండి. ఇలా పోసిన తర్వాత 5 మినిట్స్ అయితే నానబెట్టిన తర్వాత ఈ ముక్కలన్నిటిని కూడా వెనిగర్ నుండి పక్కకు తీసైతే పెట్టుకోండి. చాలా క్రంచీగా అండ్ పుల్లగా అయితే బాగుంటాయి అన్నమాట షవర్మాలోకి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ వెజిటేబుల్స్ ఏంటంటే బీట్రూట్ క్యాప్సికమ్ సన్నగా కట్ చేసి స్టీమింగ్లో ఉడకబెట్టండి. ఒక 3 మినిట్స్ వాటర్ పోసేసి ఒక బాండీలో పైన మూత పెట్టేస్తే స్టీమ్ ఉడుకుతాయి అనమాట. తర్వాత ఈ బీట్రూట్ ముక్కల్ని కూడా వెనిగర్లో వేసి ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టేసి పక్కకు తీసేసేయండి. ఇలా పక్కకు తీసేసిన తర్వాత వాటర్ మొత్తం కూడా
ముక్కల్లో ఆరిపోయేదాకా పక్కనైతే పెట్టుకోండి. ఇంకా స్టఫింగ్కి వెజిటేబుల్స్ అన్నీ రెడీ అయినాయి అనమాట. నెక్స్ట్ అయితే మనము పన్నీర్ని అయితే గ్రిల్ చేసుకుందాం. ఒక హీట్ ప్యాన్ మీద ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి మనం ఇందాక పన్నీర్ మొత్తం మ్యారినేట్ చేసుకున్నాం కదా, వాటినన్నిటిని కూడా వీటి మీద వేసి గ్రిల్ చేసుకోవాలి. గ్రిల్ చేసుకునేటప్పుడు పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి అన్నమాట కొన్ని, అంటే మనం తీసుకునే పన్నీర్ని బట్టి ఉంటుంది, బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ పన్నీరు గ్రిల్ అయిపోయిన తర్వాత వీటి మీద అయితే షెజ్వాన్ సాస్ అయితే నేను వేసాను. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ కానీ బార్బిక్యూ సాస్ కానీ ఏది ఉంటే అది వేసి టాస్ చేయండి. అప్పుడైతే పన్నీర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట షవర్మాలో తింటూ ఉంటే. ఇంకా షవర్మా స్టఫింగ్ కోసం లోపల అయితే మైనీస్ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం అయితే నార్మల్ వెజ్ మైనీస్ అయితే 2 స్పూన్స్ తీసుకొని 2 స్పూన్స్ అయితే పెరుగు, ఇంకా చిటికెడు అయితే మిరియాల పౌడరు, చిటికెడు జీలకర్ర పౌడరు, కొద్దిగా కారము, సన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయ ముక్కలు, ఇంకా ఆరిగానో ఉంటే అదైతే వేసుకొని, నా దగ్గర ఉంది నేను యూజ్ చేస్తున్నాను. ఇంకా దీన్ని మొత్తం బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి పక్కన పెట్టేసాను. ఇక్కడ వరకైతే లోపల స్టఫింగ్కి తయారు చేసేవన్నీ మనం తయారు చేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే రోటీస్ని అయితే కాల్చుకోవాలి షవర్మా కోసం.
ఇందాక.
మనం పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఈక్వల్ బాల్స్గా చేసుకొని ఇంకా రోటీస్ లాగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ లేకుండా అయితే వేడివేడి పెనం మీద వేసుకొని టూ సైడ్స్ కొద్దిగా వేగేదాకా, అంటే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలా కాల్చుకొని పక్కకు తీసేసుకొని ఈ రోటీ మీద అయితే కొద్దిగా టమాటా సాస్ అయితే ఫస్ట్ వేసుకోండి. తర్వాత ఇక మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా మైనీస్, అదంతా వేసేసిన తర్వాత ఫస్ట్ అయితే క్యాబేజీ ముక్కల్ని సన్న సన్నగా కట్ చేసుకుని వాటిని అయితే వేసుకోవాలి. తర్వాత పన్నీర్ని గ్రిల్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని వేసేసుకొని తర్వాత వెనిగర్లో నానబెట్టిన ఆనియన్స్, ఇంకా బీట్రూట్, ఇంకా కీరదోసకాయ ఈ ముక్కలన్నింటిని కూడా పైన సర్దుకొని లాస్ట్లో మళ్ళీ కూడా ఒక స్పూన్ మైనీస్ అయితే వేసేసుకొని రోల్గా చుట్టేసుకోవడమే. నా దగ్గర అయితే బటర్ పేపర్ లేదు, మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో అయితే రోల్ చేసుకోండి. ఇంకంతే, పన్నీర్ షవర్మా రెడీ అయింది. ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.